అక్కడ స్టూడియోలో బ్రేక్ టైం అయిపోయాక మిత్రా మైక్ అందుకున్నాడు. Welcome to ఏ వైద్యం గొప్పది. ఏ వైద్యం గొప్పది అనే చర్చ కన్నా శివయ్య ఏం చదివాడు, ఎంబీబీఎస్ఆ, ఆయుర్వేదమా, అలా ఎందుకు అనేదే ప్రేక్షకులు వినాలనుకుంటున్నారు. అందుకని ఆ కార్యక్రమాన్ని వాయిదా వేస్తూ మధుబ్ గారిని అయ్యారే గూడెం గురించి, శివయ్య గురించి చెప్పమని ప్రేక్షకుల తరపున అడుగుతున్నాను అని మైక్ మధుబ్కి ఇచ్చాడు మిత్ర. మధుబ్కి తను చెప్పేది అందరూ ఆసక్తిగా వింటున్నారు అన్న విషయం తెలిసాక ఇంకా హుషారుగా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యగూడానికి అతి సమీపంలోనే అడవి ఉంది. దాన్ని ఆనుకుని జలపాతం. గూడెం వాళ్ళంతా అడవి మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. ఆ గూడెంలో గోవిందయ్యకి చాలా మంచి పేరు ఉంది. ఆయనకు ఒక కొడుకు రాజయ్య. అడవికి గోవిందయ్యతో పాటు రాజయ్య కూడా వెళ్తూ ఉండేవాడు. అందరూ కట్టెలు, కాయలు, పండ్ల కోసం వెతుకుతూ ఉంటే రాజయ్య ఫారెస్ట్ ఆఫీసర్ కోసం వెతుకుతూ ఉండేవాడు. ఫారెస్ట్ ఆఫీసర్తో కలిసి తిరుగుతూ ఉండేవాడు. ఆయనతోనే ఎక్కువ సమయం గడిపేవాడు. ఆయన జీపులో తిరగడం, అందరూ ఆయనకి దండం పెట్టడం, ఆయన ఇంగ్లీష్లో మాట్లాడడం, ఆయన దుస్తులు ఎనిమిదేళ్ల రాజయ్యకి తెగ నచ్చేవి. నువ్వు చదువుకుంటే నాలా ఉండొచ్చు అని ఎప్పుడూ చెప్తుండేవాడు ఆయన రాజయ్యతో. రాజయ్య వాళ్ళ నాన్న గోవిందయ్యతో ఆ విషయమే చెప్తే, అడవి తల్లి నీడలో ఆనందంగా ఉన్నాం, ఈ అడవి దాటిపోతే మనం బ్రతకలేం, ఈ జన్మకిది చాలు మనకు అనేవాడు గోవిందయ్య కొడుకుతో. రోజు వాళ్ళ నాన్నని చదువుకుంటానని అడిగి వాళ్ళ నాన్న వద్దన్నాడని అలిగి జలపాతం దగ్గర చిన్న రాయి మీద కూర్చుండేవాడు, కాళ్ళు మూతి ముడుచుకుని. అదే అతని అలక స్పాట్. గోవిందయ్యకు తెలుసు కొడుకు అలిగితే అక్కడికే వెళ్తాడని. అందుకే ఎక్కడా వెతకకుండా తిన్నగా జలపాతం దగ్గరికి వెళ్ళేవాడు. చుట్టూ దట్టమైన అడవి, నల్లని కొండ మీద నుంచి తెల్లని జలపాతం, పైనుంచి కిందకి వేలాడదీసిన ట్యూబ్లైట్ల ఆ రాత్రి వేళలో ఆ వెన్నెలలో చాలా అద్భుతంగా ఉంటుందా దృశ్యం. తన మీద అలిగి కూర్చున్న కొడుకు దగ్గరకు వచ్చి జలపాతంలోని నీళ్లు దోసలతో తీసుకుని రాజయ్య మొహం మీద చిలకరించేవాడు గోవిందయ్య. అంతే, ఆ నీళ్లు వేగంగా వచ్చి మొహం మీద పడేసరికి ఊపిరి ఆడక చేయి అడ్డు పెట్టుకుని చిరునవ్వు నవ్వి వాళ్ళ నాన్న కాళ్లను చుట్టేసేవాడు రాజయ్య. గోవిందయ్య కొడుకుని భుజాల మీదకెక్కించుకుని ఇంటికి తీసుకొచ్చేవాడు. ఇలా రోజూ జరిగేది. ఏదో ఒకరోజు వాళ్ళ నాన్న ఒప్పుకుంటాడని రోజు నేను చదువుకుంటాను నాన్న, నన్ను పట్నం పంపించు అని ఎంతో ప్రాధేయపడేవాడు రాజయ్య. కానీ గోవిందయ్య ఒప్పుకునేవాడు కాదు. ఒకరోజు మాత్రం రాజయ్య అలిగి జలపాతం దగ్గరికి వెళ్ళలేదు. ఫారెస్ట్ ఆఫీసర్ సీతారాం గారి జీపులో దాక్కున్నాడు.
అతనికి తెలియకుండా. ఆయన ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నాడని తెలుసుకుని ఆయనతో పాటు పట్నం వెళ్ళి చదువుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఆయనకు తెలియకుండా జీపు వెనక దాక్కున్నాడు. ఫారెస్ట్ ఆఫీసర్ ఊరు చేరుకున్నాక తనతో పాటు జీపు దిగిన రాజయ్యను చూసి ఆశ్చర్యపోయాడు. అదేంటి నువ్విక్కడా అని అడిగాడు. నేను మా గూడెంలోనే ఉంటే ఎప్పటికీ చదువుకోలేను, అందుకే మీతో పాటు వచ్చేశాను. మీరే నన్ను ఏదో ఒక బడిలో చేర్పించాలి. నేను బాగా చదువుకొని మీ అంతటి వాడిని కావాలి. అప్పటి వరకు మా గూడెంకి వెళ్ళను చెప్పాడు రాజయ్య సీతారాం గారి కళ్ళలోకి చూస్తూ, మీరే నన్ను ఆదుకోవాలి అన్నట్టుగా. ఫారెస్ట్ ఆఫీసర్ సీతారాం రాజయ్యని దగ్గరికి తీసుకుని, చాలా తప్పు చేశావు రాజయ్య. ఇంట్లో వాళ్ళకి చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేస్తే వాళ్ళు ఎంత కంగారు పడతారు. నేను మీ నాన్నకు అర్థమయ్యేట్టు చెప్పి ఒప్పిస్తాను. పద, నిన్ను మీ గూడానికి తీసుకెళ్తాను. మీ నాన్న వాళ్ళు నీకోసం చాలా కంగారు పడుతూ అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు అన్నాడు ఆఫీసర్. కానీ రాజయ్య తిరిగి తను అడవికి వెళ్ళనని బాగా ఏడ్చాడు. రాజయ్య పట్టుదలకి సీతారాంకి ముచ్చట వేసినా రాజయ్య తల్లిదండ్రులను తలుచుకునేసరికి బాధ కలిగింది. సీతారాం ఆయనకి ట్రాన్స్ఫర్ అయిన ఊరికి దగ్గరలో ఉన్న టౌన్లో ఒక ప్రభుత్వ వసతి గృహంలో రాజయ్యను చేర్పించాడు. బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేశాకే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాను అన్నాడు రాజయ్య. అంతవరకు నాన్నకి చెప్పొద్దని మాట తీసుకున్నాడు ఆఫీసర్ దగ్గర. అక్కడ గూడెంలో గోవిందయ్య కొడుకు కోసం గూడెం అడవి అంతా వెతికి వెతికి కొడుకు ఎక్కడా కనపడకపోయేసరికి బాగా ఏడ్చి నీరసించాడు. గోవిందయ్య రోజు జలపాతం దగ్గరికి పోయి ఏదో ఒకరోజు తన కొడుకు అలక తీరి తిరిగి ఇక్కడికే వస్తాడని జలపాతంలోని నీళ్లు దోసలతో తీసుకుని అక్కడ చిన్న రాయి మీద పోస్తూ కొడుకుని గుర్తు చేసుకునేవాడు. ఇక్కడ హాస్టల్లో రాజయ్య మొదటి రెండు రోజులు కొత్త వాతావరణంలో బాగానే గడిపినా తర్వాతి రోజు నుంచి దిగులు మొదలైంది. అమ్మా నాన్న బాగా గుర్తొచ్చేవారు. తను ఎప్పుడూ తన చేతితో తీసుకుని అన్నం తిన్నది లేదు. వాళ్ళ అమ్మే తినిపించేది. హాస్టల్లో అందరూ వరుసనే కూర్చుని భోజనం చేస్తుంటే అందరూ ఎలా కలుపుకుని తింటున్నారో చూసి అన్నం కూర కలుపుకుని సరిగ్గా చేతకాక కింద పడేసుకునేవాడు. ప్రతి ముద్దకి వాళ్ళ అమ్మ గుర్తొచ్చి ఏడుపొచ్చేది రాజయ్యకి. సాయంత్రం పిల్లలకి హాస్టల్లో బిస్కెట్లు ఇచ్చేవారు. అది తనకి కొత్తగా ఉండేది. తనకు ఎప్పుడైనా సాయంత్రం పూట ఆకలైతే దుంపలో కాయలో ఉడకేసి ఇచ్చేది వాళ్ళమ్మ. చాలా కమ్మగా ఉండేవి అవి. వాళ్ళ గూడెంలో పండే స్వచ్ఛమైన కూరగాయలతో చేసిన వంటలను తలుచుకునేవాడు. పట్టణానికి గూడానికి తేడా తెలుసుకున్నాడు వంట విషయంలో.
అడవిలో దొరికే కల్తీ లేని సుగంధ ద్రవ్యాలతో చేసిన వంటల రుచిని తన నాలుక అస్తమానం గుర్తు చేసుకుంటూనే ఉండేది. ఎవరైనా పొడుగ్గా నల్లగా ఉన్న వ్యక్తి కనబడితే వాళ్ళ నాన్న జ్ఞప్తికి వచ్చేవాడు. నాన్న అన్న మాట నోటి చివరిదాకా వచ్చి, నువ్వు నేను చదువుకోవడానికి ఒప్పుకుని ఉంటే గూడెం నుంచి వెళ్ళే చదువుకునేవాణ్ణి. అప్పుడు మనమంతా ఒక్కచోటే ఉండేవాళ్ళం. కానీ నిన్ను ఎన్ని రోజులు బ్రతిమాలాను, నువ్వు ఒప్పుకోలేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అనుకుని ఏడ్చేవాడు. స్కూల్ వదిలిపెట్టిన తర్వాత హాస్టల్లో అందరితో ఆడుకునేటప్పుడు తన గూడెంలోని పిల్లలతో ఆడిన ఆటలు అల్లరి గుర్తొచ్చేది. ముఖ్యంగా చుక్కమ్మ, తన మామ కూతురు చుక్క బాగా గుర్తొచ్చేది. చుక్కమ్మకి రాజయ్య అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ తన చుట్టూనే తిరుగుతూ ఉండేది. తను ఏం తిన్నా ముందుగా రాజయ్యకి పెడుతూ ఉండేది. రాత్రి అయితే వాళ్ళ అమ్మకి చెరువు పక్కా పడుకుని కథలు చెప్పించుకునేవారు. అక్కడి గూడెంలో గోవిందయ్య కొడుకు కోసం అన్ని చోట్ల వెతికి ఏడ్చి నీరసించాడు. టీవీ చూస్తున్న కౌటిన్య, ఏదో అనుకున్నాను కానీ రాజయ్య నిజంగా గ్రేట్. చదువు కోసం ఇల్లు వదిలి రావడం అంత చిన్న వయసులో ఎంత పట్టుదల అనుకుంటూ టీవీ చూస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ వంక చూశాడు. వాళ్ళ మొహంలో కూడా అవే ఫీలింగ్స్. పైకి అదే మాట అడిగితే మధు చెప్పే మ్యాటర్ ఎక్కడ మిస్ అవుతామో అని సైలెంట్గా చూస్తున్నారు అంతా టీవీని. కానీ కౌటిన్యలో ఒక ప్రశ్న మొలకెత్తింది. ఆయుర్వేదం డాక్టర్ శివయ్య గురించి చెప్తానని రాజయ్య గురించి చెప్తున్నాడేంటి? రాజయ్య కొడుకు శివయ్య అయ్యుంటాడా? రాజయ్యకి శివయ్యకి సంబంధం ఏంటి? ఇలా ఆలోచిస్తూనే టీవీ చూస్తున్నాడు కౌటిన్య. మధు చెప్పడం ఆపేసరికి మిత్రకి విషయం అర్థమై వాటర్ బాటిల్ తీసుకొచ్చి మధుకి ఇచ్చాడు. మధు వాటర్ బాటిల్ అందుకుని గడగడా తాగేశాడు. వాటర్ బాటిల్ కింద పెట్టి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. రాజయ్య తను ఎందుకు గూడెం నుండి పారిపోయి వచ్చాడు అన్న విషయం ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూనే ఉండేవాడు. దానికి ఫలితమే ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ వచ్చేవాడు. ఆఫీసర్ సీతారాం రాజయ్య పట్టుదల చూసి ముచ్చటపడేవాడు. అప్పుడప్పుడు రాజయ్యని తను వర్క్ చేసే అడవికి తీసుకెళ్లేవాడు. రాజయ్యకి అది తన గూడెం కాకపోయినా సొంత ఇంటికి వెళ్ళిన ఫీలింగ్ కలిగేది. రాజయ్య పెద్దయ్యాక బాగా చదువుకుని ఆఫీసర్ అంతటి వాడిని అవుతాను అనుకున్నవాడల్లా అంతకన్నా ఎక్కువ అవ్వాలనుకున్నాడు. ఎందుకో తన దృష్టి డాక్టర్ చదువు మీద పడింది. గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ సాధించాడు. ఆ రోజు రాజయ్య కన్నా సీతారాం చాలా సంతోషించాడు. పిల్లలు ఎదుగుతూ విజయాలు సాధిస్తూ ఉంటే తల్లిదండ్రులకి ఎంత ఆనందంగా ఉంటుంది. కానీ ఆ ఆనందం గోవిందయ్య చేజార్చుకున్నాడు. బంగారం లాంటి బిడ్డని దూరం చేసుకున్నాడు అని మనసులో అనుకున్నాడు సీతారాం.
ఎంబీబీఎస్లో సీటు సాధించిన రాజయ్యని పొగడ్తలతో ముంచెత్తాడు సీతారాం. కాబోయే డాక్టర్ గారు ఈ ఆఫీసర్ని మర్చిపోరు కదూ అని సీతారాం అనగానే, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు అది ఎప్పటికీ జరగదు. మిమ్మల్ని ప్రతిక్షణం నా గుండె గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. నేను స్టెథస్కోప్తో రోగుల హృదయాల్ని చెక్ చేసేటప్పుడు వారి హృదయ స్పందనలో మీ పేరు వినపడుతూనే ఉంటుంది అని చెప్తున్న రాజయ్య కళ్ళల్లో కృతజ్ఞతతో కూడిన కన్నీళ్లు తొంగిచూశాయి.